నమస్తే, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ఖగోళ శాస్త్రంలో ఈ గ్రహాలు ఒక్కొక్క చోట ఆ, సక్రమంగా సంచారం చేస్తుంటాయి. కొన్ని కొన్నిసార్లు కొన్ని గ్రహాలు తిరోగమ దిశలో అంటే వెనక్కి వెళ్ళడము, మళ్ళా ముందుకు రావడము, ఇలాంటివన్నీ కామన్గా మనకి ప్రతిసారి జరుగుతూ ఉండే ఆ, ప్రక్రియలే. అయితే వీటి యొక్క ఫలితాలు ఒక్కొక్కసారి మనకి రాజయోగాల్ని కూడా కలగజేస్తుంటాయి. ఉదాహరణకు సూర్యుడు బుధుడు ఆ సంయోగం చెందడం వల్ల ఒక్కొక్క రాశిలో సంచారం చేయడం వల్ల ఆ భాస్కర రాజయోగం అని, అమలక రాజయోగం అని, షడష్టక రాజయోగాలని, ఇలాంటి రాజయోగాలు కొన్ని కొన్ని సార్లు మాత్రమే మనకి అద్భుతమైన అవకాశాలు ఇస్తాయి. కొన్ని కొన్నిసార్లు ఆ సంచారమే జరుగుతుంది కానీ విశేషమైన ఫలితాలైతే మాత్రము, యోగాలైతే మాత్రము మనకి కలగవు. అలాంటిదే ఇప్పుడు ఇక్కడ మనకి ఆ శని బుధులు తిరోగమనంలో అంటే వెనక్కి వెళ్ళే సంచారం చేస్తున్నారు. అది జూలై పదమూడో తారీఖున మొదలుపెట్టి శని మీనరాశిలో తన తిరోగమన దశలో అంటే తిరిగి మళ్ళా వెనక్కి వెళ్ళే దశలో సంచారం మొదలుపెట్టాడు. అయితే ఇది ఎప్పటి వరకు ఉంటుందంటే ఈ సంవత్సరం నవంబర్ పదిహేనో వరకు ఈ ప్రక్రియ కొనసాగుతూనే ఉంటుందన్నమాట. అయితే ఈ తిరోగమనం చేస్తున్న సమయంలో ఈ రెండు గ్రహాలు కొన్ని రాసుల వారికి మాత్రమే రక్ కొన్ని ప్రయోజనాలు ఇస్తున్నారు, కొన్ని రకరకాల ప్రయోజనాలు ఇస్తున్నారు, అందరికీ కాకుండా కొన్ని రాసుల వాళ్ళకి మాత్రమే. అయితే ఆ ప్రయోజనాలు ఎలా ఉండబోతున్నాయి అంటే ఆ ఎప్పటి నుంచో డబ్బులు మనకి రాకపోవడము, ఎవరు ఇవ్వకుండా ఇబ్బంది పెట్టడము, మన దగ్గర నుంచి తీసేసుకుంటారు కానీ తిరిగి మళ్ళా వాళ్ళు ఇవ్వడానికి ఇబ్బంది పెడతారు. అలాంటి ఇబ్బందులు ఈ సమయంలో తొలగిపోయి మీకు రావాల్సిన సొమ్ము చేతికి అందుబాటులోకి రావడము. దీంతో పాటు ఈ శని బుధుల యొక్క తిరోగమన సంచారం వల్ల లబ్ధి పొందే రాసులు మనం తెలుసుకుందాము. ఈ అసలు ఈ శని తిరోగమనంలో ఏమిటేమిటి ఫలితాలు ఉండబోతున్నాయి, ఆ ఏ రాసుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఇస్తారు అనే అంశాన్ని మనం ఇప్పుడు సవివరంగా తెలుసుకుందాము. తదుపరి రాశి కన్యారాశి. ఈ కన్యారాశి వారికి శని తిరోగమన ప్రభావము ఆరవ ఇంట్లో జరుగుతోంది. ఆరవ స్థానము అనగా శత్రువులు, రోగాలు, రుణాలు. ఈ వీటి ఈ తిరోగమన ప్రభావము వీటి మీద చాలా ఎక్కువగా పడుతుంది. అంటే ఈ సమయంలో మీరు ధైర్యంగా ముందుకు వెళ్ళవచ్చు, భయపడాల్సిన అవసరం లేదు. దీంతో పాటు శత్రువులు తల ఎత్తినప్పటికీ వాళ్ళ ప్రయత్నాలన్నీ విఫలమవుతాయి. వాళ్ళు ఏ ప్రయత్నం మీ మీద చేసినా అది తిరిగి వాళ్ళకే రివర్స్ పెడుతుంది. కొంతమంది ప్రయత్నాలు నిర్ నిరర్థకమవుతాయి. వాళ్ళు ఎన్ని ప్రయత్నాలు చేసినా మిమ్మల్ని ఏమీ చేయలేని పరిస్థితి. అయితే అప్పుల ఊబిలో కూరుకుపోయిన వాళ్ళు కొంత రిలీఫ్ పొందే అవకాశం. ఇందాక రుణాలని చెప్పాం కదా, ఆరవ స్థానము, ఆ రుణాలను తీర్చుకుని వేసే అవకాశం కనబడుతోంది. అలా తీర్చేశాం కదా అని మళ్ళీ కొత్త రుణాలకు పరిగెత్తారు కనుక కొత్త రుణాలు అస్సలు ఈ సమయంలో చేయకండి. ఎందుకంటే బుధుడు శని ఇద్దరు రివర్స్ లో పెడుతున్నారు, తిరోగమనంలో పెడుతున్నారు కదా. కొత్త రుణాలు చేయకండి, పాతవి తీర్చే ప్రయత్నం చేసుకోండి. అయితే ప్రభుత్వ విభాగంలో ఉన్నవాళ్ళు కోర్టు కేసులు ఇలాంటి వాటిల్లో వాద్యాలు అంటే తిరిగి మళ్ళా మళ్ళా వాద్యాలు కనుక ఉన్నట్టయితే, అంటే ఎక్కువగా కోర్టు చుట్టూ తిరగడాలు ఇలాంటివి ఏవైనా ఉన్నట్టయితే, హీరింగ్స్ ఎక్కువగా ఉండడము, ఇబ్బంది, కోర్టు నిమిత్తంగా ఇబ్బంది పడే వాళ్ళు, ఈ వీరికి సానుకూలంగా పరిష్కారం అయ్యే అవకాశం సూచనలు కనబడుతున్నాయి. ఆ దిశగా ప్రయత్నం చేసుకోండి. ఆరోగ్యంగా మీరు ఉండాలి అని అనుకుంటే ఆహార నియమాలు తప్పనిసరిగా పాటించుకోండి. లేదంటే కనుక అనారోగ్య సూచనలు చాలా ఎక్కువగా కనబడుతున్నాయి, జాగ్రత్తలు తీసుకోండి. అయితే బుధుడు తిరోగమనం చూసినట్టయితే ఇందాక శని భగవానుడి గురించి చెప్పాం. ఇప్పుడు మరి బుధుడు తిరోగమనం చూసినట్టయితే ఆయన పన్నెండవ స్థానంలో సంచారం చేస్తున్నాడు. పన్నెండవ స్థానం అంటే ఏంటి? వ్యయస్థానము, విదేశ యోగము, ఈ రెండు యోగాలు కలిగే అవకాశం కనబడుతుంది. అయితే దీనికి మీరు ఏం చేయాలి అంటే కనుక అనవసరమైన ఖర్చులు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది, కట్ చేసుకునే ప్రయత్నం చేయండి. అంతర్జాతీయ ప్రయాణాలు మీకు ఆలస్యం అవుతాయి. ఇవాళ పెడదాం అనుకున్నాం, నెక్స్ట్ మంత్ పెడదాం అనుకున్న వాళ్ళకి మరికొంత పోస్ట్ పోన్ అయ్యి ఆలస్యం అవ్వడమా లేదా పూర్తిగా మానేయడమా జరిగే అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. మానసిక ఒత్తిడి చాలా చాలా ఎక్కువగా కనబడుతోంది, జాగ్రత్తలు తీసుకోండి. అయితే గతంలో ఏదైనా ట్రై చేసి విదేశాలు అవకాశాలు క్యాన్సిల్ అయిపోవడమో లేదా వెళ్ళలేకపోవడమో జరిగి ఉంటే అవి మళ్ళా తిరిగి వెళ్ళే అవకాశాలు ఈ సమయంలో కనబడుతున్నది. అయితే ఫ్రీలాన్సింగ్, రిమోట్ వర్క్ చేసే వాళ్లకు ఇది ఏ రంగంలోనైనా సరే ఫ్రీలాన్సింగ్ చేసినా రిమోట్ వర్క్ చేసినా వీళ్ళకి మంచి అవకాశాలు రావడము, తద్వారా లాభం పడే అవకాశం కనబడుతోంది. అయితే మరి లాభం పొందే అంశాలు ఏవి అంటే కనుక కేసులు, వాద్యాలు తీర్మానానికి వస్తాయి. రెండవది అప్పుల నుంచి బయటపడే మార్గాలు మీకు దొరుకుతాయి. తర్వాత గూఢంగా జరిపే వ్యవహారాలు బట్టబయలు అవుతాయి. అంటే సీక్రెట్గా మీరు చేసే ఏ పనులైనా సరే బయటకు వచ్చేసే అవకాశాలు కనబడుతోంది, జాగ్రత్తలు తీసుకోండి. అయితే ఫ్రీలాన్సర్స్కు మాత్రము ఇది చక్కని సమయము, దానికి సంబంధించిన ప్రయత్నాలు చేసుకోండి. మరి జాగ్రత్తలు ఎక్కడ తీసుకోవాలి అంటే కనుక ఆరోగ్యం పట్ల జాగ్రత్తలు తీసుకోండి, నిర్లక్ష్యం వద్దు. అయితే మరి ఇంకొకటి ఏంటంటే ఖర్చుల్ని నియంత్రించుకోండి. ఏ ఖర్చు అవసరము ఏ ఖర్చు అనవసరము అనేది ప్లానింగ్ వేసుకుని దాన్ని కట్ చేసుకోండి. తర్వాత ప్రయాణాల విషయంలో మీరు ఒక ప్రణాళిక వేసుకోండి, ఒక స్కెచ్, ఒక ప్లానింగ్ వేసుకుని ఆ ప్రకారంగా వెళ్ళినట్టయితేనే సక్సెస్ అవుతారు. లేదా ఇవాళే వెళ్ళిపోదాము రేపే వెళ్ళిపోదామని చెప్పి వెంటనే ప్రయత్నాలు చేసినట్టయితే తద్వారా నష్టమే కానీ లాభం అయితే లేదు. ఈ విషయాలలో జాగ్రత్తలు తీసుకోండి. అయితే మీకు చెప్పదగిన పరిహారము, శని భగవానుడికి శనివారం రోజు నల్ల దుస్తులు దానంగా ఇవ్వండి. అది చీర కావచ్చు, ఏదైనా పంచెలు కావచ్చు, లేదంటే పిల్లలకి బట్టలు కావచ్చు, ఏదైనా సరే నలుపువి దానంగా ఇచ్చుకోండి. బుధవారం అంటే బుధుడి దోష నివారణ కోసము ఆకుపచ్చ పళ్ళను, ఆకుపచ్చ వస్త్రాలను, పళ్ళు వస్త్రాలు అంటే గ్రీన్ గ్రేప్స్ ఉంటాయి కదా అవి, వస్త్రాలు అంటే బట్టలు, ఇలా ఆకుపచ్చ కూరగాయలు, ఇలాంటివి దానంగా ఇచ్చుకున్నట్టయితే బుధగ్రహం యొక్క అనుగ్రహం తప్పనిసరిగా కలుగుతుంది. నమస్తే. అయితే ఈ కుంభరాశి వారికి ఈ శని తిరోగమన సమయంలో వాళ్ళ యొక్క తప్పులు తెలుసుకొని స్వయంగా మారడానికి ఇది మంచి అవకాశము. ఆ ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. అయితే మరి ఇంకా బుధుడు యొక్క తిరోగమనము ఏ ఏ స్థానంలో జరుగుతోందంటే ఏడవ స్థానంలో జరుగుతోంది. ఏడవ స్థానం అంటే భాగస్వామ్య స్థానము, దాంపత్య జీవితము. అయితే ఈ భాగస్వామ్యము అంటే వ్యాపార పరంగా భాగస్వామ్యము, పార్ట్నర్స్. దాంపత్య జీవితం అంటే కుటుంబంలో పార్ట్నర్స్ అంటే భార్యాభర్తలు అన్నమాట. అయితే బుధుడు ఏడవ స్థానంలో తిరోగమన దశలో ఉండేటప్పుడు గందరగోళ పరిస్థితులు తల ఎత్తవచ్చు మీ భాగస్వాముల మధ్య, వ్యాపార సంస్థల్లోనూ, ఇప్పుడు ఇక్కడ కుటుంబ పరంగా కూడా ఆ భార్య కాని వాళ్ళ చేత భాగస్వా అంటే ఇప్పుడు సహజీవనంలో ఉండే భాగస్వాములు కావచ్చు, భార్యాభర్తలు భాగస్వామ్యం కూడా కావచ్చు. వాళ్ళల్లో ఇబ్బందులు తల ఎత్తేటట్టు, గొడవలు తల ఎత్తేటట్టుగా గోచిస్తోంది గోచరిస్తోంది. అయితే వివాహితులు పార్ట్నర్ల మధ్య అంటే వివాహమైన వాళ్ళు వ్యాపారంలో భాగస్వాములు, వీళ్ళ మధ్య కమ్యూనికేషన్లో తేడాలు వచ్చి విపరీతమైన ధోరణులకు వెళ్ళిపోవడము, కుటుంబంలో అయితే విడిపోవడము, తన్నుకోవడము, కొట్టుకోవడము ఇలాంటివి జరిగే అవకాశము. భాగస్వామ్యంలో అయితే కోర్టు కేసుల్లోకి వెళ్ళడము, పోలీస్ కేసులు పెట్టుకోవడము ఇలాంటివి వ్యాపార పరంగా జరిగే అవకాశం కనబడుతోంది. అంటే భాగస్వామ్యంలో ఇటు బిజినెస్లోను ఇటు దాంపత్యంలోనూ కూడా ఎక్స్ట్రీమ్ స్టేజ్కి వెళ్ళిపోయేటట్టు కనబడుతోంది. జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోండి. అయితే పాత విభేదాలు గతంలో ఉంటే ఇటు పార్ట్నర్స్ మధ్య కావచ్చు, ఇటు భార్యాభర్తల మధ్య కావచ్చు, ఏవైనా విభేదాలు ఉంటే కలిసి కూర్చుని మాట్లాడుకున్నట్టయితే కనుక ఒకంత సానుకూలమైన ఫలితాలు ఉండవచ్చు. అయితే ఇక్కడ దాంపత్య జీవితంలో భార్యాభర్తలు ఎవరైనా సరే వేరే వాళ్ళతో సంబంధాలు పెట్టుకున్నట్టయితే అది తెలుసుకుని ఈ సమయంలో మీరు కనుక పశ్చాత్తాప చెంది భర్తనైతే భార్యను క్షమించమనండి, భార్య అయితే భర్తను క్షమించమనండి. తిరిగి మళ్ళా ఆ దాంపత్య జీవితంలోకి వచ్చే ప్రయత్నం ఇక్కడ కుటుంబ పరంగా చేసుకోండి. ఇక్కడ వ్యాపార పరంగా చూసుకున్నట్టయితే మీ యొక్క భాగస్వామిని మీరు మోసం చేసినట్టయితే కనుక, లేదా అంటే అన్యాయం చేసినట్టయితే కనుక వారి ముందు కూర్చుని ఆ భాగస్వాములతో కలిసి చర్చించుకుని వీలైతే క్షమాపణలు చెప్పుకుని తిరిగి మళ్ళా కలిసి ప్రయాణం చేసేటట్టుగా చేసుకుంటేనే కనుక మంచి జరిగే అవకాశం కనబడుతోంది. లేదంటే కనుక అంటే చర్చలు జరిపి ఇటు కుటుంబంలో కానీ ఇటు వ్యాపారంలో కానీ చర్చలు జరిపితే ఒక మంచి ప్రయాణం జరిగే అవకాశం ఉంది. లేదు నేను ఇంతే, నేను ఇలాగే ఉంటాను అంటే కనుక ఇటు వ్యాపారంలో నష్టపోవడము, ఇటు కుటుంబ పరంగా రోడ్డు మీదకి వచ్చి ఇల్లీగల్ కాంటాక్ట్స్ బయటపడి రోడ్డు మీదకు వచ్చి అప్రదిష్ట పాలయ్యి మొత్తంగా నష్టపోవడము, ఇటు రెండు వైపులా మీకు నష్టాలే జరుగుతున్నాయి. కాబట్టి అటువంటివి ఏవైనా ఉంటే కనుక ముందే రిపెండ్ అయ్యి పశ్చాత్తాప ధోరణితో ఇరుపక్షాలు క్షమాపణ చెప్పుకున్నట్టయితే కొంత సానుకూలమైన ఫలితాలు పొందుతారు. అయితే లాభపడే అంశాలు ఏమిటి ఇక్కడ అంటే కనుక స్వీయ ఆత్మ విశ్లేషణ వల్ల మీకు ఎదుగుదల ఉంటుంది. రెండవది వ్యాపార భాగస్వామ్యము తిరిగి పునరుద్ధరణ అంటే మళ్ళా తిరిగి ప్రారంభమయ్యేటట్టుగా గోచరిస్తోంది. మునుపటి వ్యక్తిగత తప్పిదాలు ఇప్పుడు మీరు సరిచేసుకుంటేనే భవిష్యత్తులో బాగుపడతారు. లేదు నేను ఇంతే అనుకుంటే కనుక ఇంతేగానే ఉండిపోయే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్తలు తీసుకోండి. సంబంధాలపై లోతైన అవగాహన పెంచుకోండి. మీ భార్య ఏంటి, మీ భర్త ఏంటి, నేనున్న స్థితి ఏంటి, నాతో ఉన్న వ్యక్తి ఎవరు, ఇక్కడ భాగస్వామ్యంలో నేను నమ్మిన భాగస్వామి ఎవరు, అంటే వ్యాపారంలో నేను నమ్మిన భాగస్వామి ఎవరు, నేను మోసపోయిన భాగస్వామి ఎవరు అనేది ఇక్కడ వ్యాపార పరంగా మీరు నిర్ణయాలు తీసుకోండి, చర్చించుకోండి, ఒక్కసారి విశ్లేషణ చేసుకోండి. అయితే జాగ్రత్తలు దేనిలో తీసుకోవాలి? ఆరోగ్యపరంగా గుప్త గుప్త అంగా ఉండే శరీర భాగాలలో రోగాలు వచ్చే అవకాశము, అనారోగ్య పాలవ్వడము ఇలాంటివి ఎక్కువగా గోచరిస్తున్నాయి. నిర్లక్ష్యం వద్దు. అయితే ముఖ్యమైన విషయాలలో స్వయంగా తేల్చుకుంటేనే, సలహాలు తీసుకొని తేల్చుకుంటేనే మంచి జరిగే అవకాశం కనబడుతోంది. అయితే ఆవేశంతో నిర్ణయాలు తీసుకోకండి. అదే మీకు చెప్పదగిన ఆ సలహాలు, పరిహారాలు. శనిగ్రహానికి శనివారం రోజు సూర్యోదయానికి ముందే నల్ల తిలలను నీటిలో కలిపి అభిషేకం చేసుకోండి. సూర్యుడు రాకముందే గ్లాసులో నల్ల తిలలు అంటే నల్ల నువ్వులు వేసుకొని అది స్వామివారికి అభిషేకం చేసే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. బుధవారం రోజు గణపతి ఆలయంలో ఆకుపచ్చ దర్భతో అర్చన చేయించుకోండి.
గరిక అంటారు దాన్ని. ఆ గరికతో స్వామివారికి గణపతికి అర్చన చేయించుకున్నట్టయితే ఇటువంటి విపరీతమైన పరిణామాల నుంచి ఉపశమనం కలిగేందుకు అవకాశాలు కనబడుతున్నాయి. నమస్తే.